కొంతమంది నమ్మలేదు. నమ్మకపోతే ఏమన్నాడో తెలుసా? 7 ముద్రలు నేను విప్పాను, కొంతమంది నమ్మట్లేదు. నేను 7 ముద్రలు విప్పకపోతే దేవుడు నన్ను చంపును గాక అన్నాడు. 1965 నవంబర్లో చేసాడు ఈ ప్రసంగం. నేను 7 ముద్రలు విప్పకపోతే దేవుడు నన్ను చంపును గాక అన్నాడు. సరే అయిపోయింది. ఇదిగోండి ప్రసంగాలు ఎక్కడెక్కడ చేశాడో చూడండి. 1965 నవంబర్ 25వ తారీఖున ఒక ప్రసంగం, మళ్ళీ 1965 నవంబర్ 25 రెండోసారి, 1965 నవంబర్ 27వ తారీఖున సాయంత్రం 3 సార్లు అన్నాడు ఈ మాట. 7 ముద్రలు నేను విప్పకపోతే దేవుడు నన్ను చంపును గాక అన్నాడు. ఇంకా దేవుడు ఏమనుకున్నాడంటే, ఎన్నోసార్లు గాక గాక అన్నట్టు నేను ఆమె అనలేదు వీడికి, ఈసారి ఆమె అనేస్తానని ఆమె అనేసాడు ఆయన. నవంబర్ 27, 28 ప్రసంగం చేశాడు. డిసెంబర్ 18 కార్ యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్లో చచ్చిపోయాడు. యాక్సిడెంట్లో చంపలేదు, యాక్సిడెంట్లో దేవుడు చంపేశాడు. ఎందుకంటే అడిగాడు, నేను దొంగ ప్రవర్తన అయితే దేవుడు నన్ను చంపాలి అన్నాడు. నెల తిరగకుండా చచ్చిపోయాడు. ఎందుకు చచ్చిపోయాడు? ఎందుకు చచ్చిపోయాడు? దేవుణ్ణి అడిగాడు. అప్పుడు దాకా మనుషుల దగ్గర కోతలు కోసాడు, ఇప్పుడు దేవుణ్ణి తెచ్చాడు సీన్లోకి. నేను దొంగ ప్రవర్తన అయితే దేవుడు నన్ను చంపాలన్నాడు. దేవుడు అనుకున్నాడు, ఎంత కాలానికి అవకాశం ఇచ్చేవారా బిడ్డ, నువ్వు తేడాగాడు.